మేడ్చల్లో TV9 పోలీసుల జాయింట్ ఆపరేషన్ నిర్వహించింది. రహస్యంగా మూగజీవాల రక్తం సేకరిస్తోన్న ముఠాను అరెస్ట్ చేశారు. రక్తం సేకరిస్తోన్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. కీసర పిఎస్ పరిధి సత్యనారాయణ కాలనీలో రహస్యంగా మూగజీవాల రక్తం సేకరిస్తోంది ఈ ముఠా. మటన్ షాప్లో రక్తం సేకరించి బయటకు తరలిస్తున్నారు. మటన్ షాప్ యజమాని సోనుతో పాటు నకిలీ వెటర్నరీ డాక్టర్ సంజయ్ని అరెస్ట్ చేశారు. 180 రక్తం ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
మనుషులు దేవుని నాశనం చేస్తారు. బాబు
డేటు దాని మీద నంబర్ కూడా రాస్తారు సార్ వాళ్ళు.
లైసెన్స్ ఉన్న వాళ్ళే రక్తం సేకరించేందుకు పర్మిషన్ ఉంటుందని పోలీసులు చెప్తున్నారు. దర్యాప్తు కొనసాగుతుంది అన్నారు.
యాక్చువల్లీ షీప్ అగార్ ప్లేట్స్ అని చెప్పేసి సైంటిఫిక్ ల్యాబొరేటరీస్కి ఉపయోగిస్తారండి. అది అనాలిసిస్లో యాక్చువల్ అలా చేయాల్సింది. దీంట్లో ప్రాసెస్లో భాగంగా వెటర్నరీ డాక్టర్ మాత్రమే తీయాలి, లైసెన్స్ హోల్డర్స్ మాత్రమే దీనికి పర్మిషన్ ఉంటుంది. బట్ ఇక్కడ వెటర్నరీ డాక్టర్ తీయకుండా అన్నోన్ పర్సన్ తీస్తూ ఉన్నాడు. అది దీన్ని వయలేట్ చేసి వాళ్ళు బ్లడ్ తీయడం జరుగుతుందండి. ఇది ల్యాబ్కే పంపిస్తున్నానండి, మనకు కన్ఫర్మ్ అయింది. బట్ తీయాల్సిన వాళ్ళు కరెక్ట్ ప్రాసెస్లో తీయట్లేరు. యాక్చువల్గా ఈ గొర్రెల ఏదైతే ఉందో చికెన్ షాప్ అతను సోను అని చెప్పేసి వాళ్ళు తీస్తూ ఉన్నారు. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళు ఎవరెవరు కల్ప్రిట్స్ ఉంటారో వాళ్ళన్నీ చూస్తామండి. వీళ్ళు లీగల్గా తీస్తున్నారా ఇల్లీగల్గా తీస్తున్నారా అని చెప్పేసి యాజ్ పర్ ఇన్వెస్టిగేషన్లో మేము భాగంగా అవన్నీ కూడా ముందుకు వెళ్తామండి.
రాత్రిపూట రహస్యంగా మేకలు, గొర్రెల నుంచి రక్తం సేకరిస్తున్నారు నిందితులు. ఆదివారానికి ఒకరోజు ముందు రక్తాన్ని సేకరించిన తర్వాత మటన్ షాపులకు మూగజీవాలను తరలిస్తున్నారు. అనుమతి లేకుండా మూగజీవాల రక్తాన్ని ఎందుకు సేకరిస్తున్నారు? హ్యూమన్ బ్లడ్ అని రాసి ఉన్న ప్యాకెట్లను ఎందుకు వాడుతున్నారు? నిబంధనలకు నైతికతను గాలికొదిలేసి బ్లడ్ బిజినెస్ చేస్తున్నారా? ఏడాదిగా గుట్టు చప్పుడు కాకుండా ఈ దందా వెనుక ఎవరున్నారు? రక్తం దందాపై లోతుగా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ రంజిత్ అందిస్తారు.
డేటు దాని మీద నంబర్.
మూగజీవాల నుండి రక్తాన్ని సేకరిస్తున్నారన్నటువంటి సమాచారం రావడంతో కీసర పోలీసులు సత్యనారాయణపురంలో ఉన్నటువంటి సోను చికెన్ మటన్ షాప్ పై దాడి నిర్వహించారు. అక్కడ సంజీవ్ అనేటువంటి వ్యక్తితో పాటు అఖిల్ అనేటువంటి వ్యక్తిని ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వారు మేకలు కావచ్చు, గొర్రెల నుండి రక్తాన్ని సేకరించి మెహదీపట్నంలో ఉన్నటువంటి నికేష్ అనేటువంటి వ్యక్తికి వాటిని విక్రయిస్తున్నట్టు గుర్తించారు. మేకల నుండి సేకరిస్తున్న దాదాపు 130 బ్యాగుల రక్తాన్ని కీసర పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ రక్తాన్ని కాచిగూడలో ఉన్నటువంటి సిఎంకే ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్కి విక్రయిస్తున్నట్టు నిందితులు పోలీసుల విచారణలో ఒప్పుకున్నారు. అయితే ప్రధానంగా ఈ రక్తాన్ని ల్యాబొరేటరీలో ఉపయోగించేటువంటి షీప్ బ్లడ్ అగార్ ప్లేట్స్ తయారీకి వినియోగిస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. అయితే ఇందులో అఖిల్కి సంబంధించిన పాత్ర, ఆయన గతంలో ప్లంబర్గా పనిచేశాడు. కానీ ఇప్పుడు వెటర్నరీ డాక్టర్గా చెప్పుకుంటూ కూడా మూగజీవాల నుండి రక్తాన్ని సేకరిస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా జిహెచ్ఎంసీ వెటర్నరీ డిపార్ట్మెంట్కి ఇద్దరు నిందితుల్ని అప్పచెప్పారు. వాళ్ళు ఇచ్చేటువంటి నివేదిక ఆధారంగా ఫర్దర్గా నిందితులపై కేసులు నమోదు చేస్తామన్నటువంటి విషయాన్ని మాత్రం కీసర పోలీసులు చెప్తున్నారు. అయితే ఇక్కడ నిన్న పోలీసులు దాడులు చేసేటువంటి సమయంలో కూడా ఈ మూగజీవాల నుండి దాదాపు 350 ml పైగా రక్తాన్ని సేకరిస్తున్నారు. ఈ రక్తాన్ని అంతా కూడా అక్కడే ఫ్రీజర్లో భద్రపరుస్తున్నారు. ఆ తర్వాత మరుసటి రోజు మార్నింగ్ ఆ రక్తాన్ని అంతా కూడా బ్యాగ్లో అటు కాచిగూడలో ఉన్నటువంటి సిఎన్కే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ ల్యాబొరేటరీకి పంపిస్తున్నారు. సో ఈ రక్తాన్ని ఏ పర్పస్ వినియోగిస్తున్నారు? అయితే ఇక్కడ నిందితులు ఎవరైతే ఈ బ్లడ్ కలెక్ట్ చేస్తున్నటువంటి వెటర్నరీ డాక్టర్ సంజీవ్ అన్ని పొంతనలేని సమాధానం చెప్పడంతో కూడా ప్రస్తుతం ఇద్దరిని కూడా వెటర్నరీ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. వెటర్నరీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చే నివేదిక ఆధారంగా ఫర్దర్గా నిందితులపై కేసులు నమోదు చేస్తామన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. అయితే ఇక్కడ దాదాపు రోజు కూడా ఇదే ప్రాసెస్ని చేస్తున్నారు. గడిచిన ఏడాది నుంచి కూడా నిందితులు ఈ మేకల నుండి కావచ్చు, గొర్రెల నుండి రక్తాన్ని సేకరించి ఈ బయట ప్రైవేట్ ల్యాబొరేటరీస్కి విక్రయిస్తున్నట్టు చెప్తున్నారు. సో ఈ ప్రైవేట్ ల్యాబొరేటరీకి విక్రయించిన తర్వాత వాళ్ళు ఈ రక్తాన్ని దేనికోసం వినియోగిస్తున్నారు, ఇక్కడ రీసెర్చ్ దానికోసమే వినియోగించేటువంటి రక్తాన్ని ఇప్పుడు ఏదైతే ఈ సిఎన్కే ల్యాబ్కి సంబంధించిన నిర్వాహకులు దేనికోసం వినియోగిస్తున్నారు, ఇలా కీసరలో పట్టుబడ్డటువంటి వ్యక్తులనేనా లేదంటే ఇంకా వేరే ఇతర ప్రాంతాల నుండి కూడా ఈ రకమైనటువంటి బ్లడ్ని సేకరిస్తున్నారు అన్నటువంటి విషయంపై కూడా ప్రస్తుతం పోలీసులకు సంబంధించిన దర్యాప్తు కొనసాగుతుంది. కెమెరామెన్ వెంకటస్వామితో రంజిత్, TV9, Keesara.